ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు సమాచారం తెలుసుకుందాం. శుభవార్త అండి. ఉద్యోగుల బకాయిల చెల్లింపులకు ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు విడుదల నేడే. ప్రభుత్వ ఉద్యోగుల బకాయిలు చెల్లించాలని ఆర్థిక శాఖకు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆదేశించారు. ఈ మేరకు సిపిఎస్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ కింద కలిపి ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలను శుక్రవారం విడుదల చేసేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఈ ఏడాది జనవరి పదకొండున ఉద్యోగులకు వివిధ బకాయిల కింద ఒక వెయ్యి ముప్పై మూడు కోట్ల రూపాయలను కూటమి ప్రభుత్వం విడుదల చేసింది. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్న ఉద్యోగుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యమిస్తోంది. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఉద్యోగుల బకాయిలు కొరకు ఆరు వేల రెండు వందల కోట్లు విడుదల నేడే అండి. శుభవార్త.